ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రొద్దుతిరుగుడు పప్పు మూడు పోషకాలకి నెంబర్ వన్గా ఉపయోగపడుతుంది. మనకి అనేక పోషకాలు లోపించటం వల్ల రకరకాలుగా బలహీనత కానీ, నరాల వీక్నెస్ కానీ, మరి శరీరం అనారోగ్యానికి గురవటానికి పోషక లోపమే కారణం. డబ్బులుండి రకరకాల కార్యక్రమాల ద్వారా ఒక అవగాహన నుండి కూడా మనకి ఇలాంటివి వస్తున్నాయంటే మరి ఇప్పటికైనా మనం ఆలోచించి మంచి పోషకాలు ఉన్న ఆహారం తినకపోతే భవిష్యత్తు ఇంకా అనారోగ్యకరమైన సమస్యలు పెరిగే అవకాశం ఉంటుంది. మరి అలాంటి మంచి పోషకాలు అందించే ఖర్చు తక్కువలో ఉన్న బెస్ట్ పప్పు ప్రొద్దుతిరుగుడు పప్పు. సుమారుగా వంద గ్రాములు ప్రొద్దుతిరుగుడు పప్పు తీసుకుంటే దగ్గర దగ్గర ఈక్వల్గా బాదం పప్పుకు సమానం ఐదు వందల డెబ్భై ఐదు చిల్లరగా శక్తి ఉంటుంది. అంటే మాంసం కంటే మరి చికెన్ కంటే మటన్ కంటే కూడా ఫైవ్ టైమ్స్ బలం ఎక్కువ. మరి అలాంటి ప్రొద్దుతిరుగుడు పప్పు మూడు పోషకాలకి నెంబర్ వన్ అన్నాం కదా. మొట్టమొదటిది బి సిక్స్ విటమిన్కి నెంబర్ వన్. ఇది మనకి మానసికంగా ఆరోగ్యంగా ఉండటానికి, కుంగుబాటు లేకుండా స్టేబుల్గా ఉండటానికి, నరాల పనితీరుకి, మరి జీర్ణకోశ సంబంధమైన సమస్యలు రాకుండా ఉండటానికి, చాలా చాలా ఎంజైమ్స్ హార్మోన్స్ బాగా తయారవ్వటానికి విటమిన్ బి సిక్స్ బాగా కావాలి. రక్తం పుట్టించటానికి కూడా అవసరం ఉంటుంది. ఇలాంటి లాభాలనిచ్చే బి సిక్స్ అనేది ముఖ్యంగా పొద్దుతిరుగుడు పప్పులోనే నెంబర్ వన్గా ఉంటుంది. మిగతా వాటన్నిటికంటే ఇది ఎక్కువ ఉంటుందన్నమాట. మరి అలాంటి పొద్దుతిరుగుడు పప్పు తీసుకుంటే మరి మనకి వాటర్ సాల్యుబుల్ విటమిన్ అయిన బి సిక్స్ మనం తినే దంపుడు బియ్యము మిల్లెట్స్లో ఉన్నప్పటికీ ఉడికించటం వల్ల కొంత లాస్ అవుతుంది. అదే ప్రొద్దుతిరుగుడు పప్పు మనం నానబెట్టి తినేస్తాం, ఇక్కడ వండం కాబట్టి ఆ బి సిక్స్ విటమిన్ నశించదన్నమాట ఇందులో. అందుకని అన్నీ వండినవే తింటే కొన్ని పోషకాలు మనకి వండుకునే విధానం వల్ల లాస్ అవుతాయి. అలా లాస్ అవ్వకుండా రక్షించుకోవడానికి ఇది ప్రొద్దుతిరుగుడు పప్పును బి కాంప్లెక్స్ విటమిన్స్ రకరకాలుగా వేసుకుంటాం కదా, మరి ముఖ్యంగా ఇలాంటి లాభాన్ని ఇచ్చేది ప్రొద్దుతిరుగుడు పప్పు. దీని కొరకు కంపల్సరీ ఎప్పుడన్నా విటమిన్ బి సిక్స్ లోపం ఉంది అని తెలిస్తే అలాంటి వారికి ఇది నెంబర్ వన్ అని గుర్తుపెట్టుకోవాలి. రెండవది విటమిన్ ఈ నెంబర్ వన్ అంటే ఈ ప్రొద్దుతిరుగుడు పప్పే. బాదం పప్పు కంటే విటమిన్ ఈ ఎక్కువ ఉంటుంది. యవ్వనంగా ఎక్కువ కాలం మనం ఉండటానికి, చర్మం ముడతలు పడకుండా ఉండటానికి, స్ట్రెచ్ మార్క్స్ త్వరగా రాకుండా ఉండటానికి, చాలా చాలా మన శరీరాన్ని జబ్బుల బారిన పడకుండా రక్షించటానికి విటమిన్ ఈ బాగా అవసరం కూడా. మరి అలాంటి విటమిన్ ఈ అనేది పదిహేను మిల్లీగ్రాములు ఒకరోజు కావాలి. బాదం పప్పులో ఇరవై ఎనిమిది మిల్లీగ్రాములే ఉంటే అలాంటి విటమిన్ ఈ ఈ పొద్దుతిరుగుడు పప్పులో ముప్పై ఐదు మిల్లీగ్రాములు ఉంటుందన్నమాట. నెంబర్ వన్ ఆహారం. అందుకని ఖర్చు తక్కువలో ఎక్కువ విటమిన్ ఈని అందించే బెస్ట్ ఫుడ్ పొద్దుతిరుగుడు పప్పు. మామూలుగా చాలామంది సినిమా తారలు వీళ్ళందరూ కూడా యవ్వనంగా ఎక్కువ కాలం ఉండటం కొరకు విటమిన్ ఈ సంబంధమైన క్యాప్సూల్స్ని రెగ్యులర్గా వాడుతూ ఉంటారు. చర్మానికి కూడా వేసే లోషన్స్లో కూడా విటమిన్ ఈ క్యాప్సూల్స్ని జుట్టుకి కానీ అన్నిటికీ అవి కలిపేసి అప్లై చేస్తూ ఉంటారు. అలాంటి విటమిన్ ఈ లోపలికి వెళ్తే ఇంకా మంచిది కాబట్టి ఆ విటమిన్ ఈ పొద్దుతిరుగుడు పప్పులో బాగా ఉంటుంది. కాబట్టి అందరికీ ఇది రెండవ పోషకంగా నెంబర్ వన్గా ఇది ఒక్కటేనని చెప్పొచ్చు. ఇక మూడవది మనకి మెగ్నీషియం చాలా చాలా అవసరం. మెగ్నీషియం మనకి మనకి అనేక మినరల్స్ కూడా ఈ మధ్య లోపిస్తున్నాయి. అలాంటి లోపం రాకుండా మెగ్నీషియంని బాగా అందించడానికి పొద్దుతిరుగుడు పప్పు పనికొస్తుంది అనమాట. ఇది మెగ్నీషియంకి నెంబర్ వన్ అని చెప్పొచ్చు. అందుకని ఈ మూడు పోషకాలకి పొద్దుతిరుగుడు పప్పుని సహజంగా ఎవరు తిన్నా ఒకదానికోసం తిన్నా రెండు ప్రయోజనాలు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇక్కడ ఒక వాస్తవం మీరు అందరూ ఆలోచించాలి. విటమిన్ ఈ క్యాప్సూల్ వేసుకున్నారనుకోండి, విటమిన్ ఈనే అందుతుంది తప్ప మరొక పోషకం ఏమిది దాని ద్వారా రాదు, మరొక లాభం ఆ క్యాప్సూల్ ద్వారా రాదు. అదే ప్రొద్దుతిరుగుడు పప్పును విటమిన్ ఈ కోసం మీరు తినండి, విటమిన్ బి సిక్స్ ఇండైరెక్ట్గా వెళ్ళిపోతుంది, మీకు లోపాన్ని సవరించేస్తుంది. మెగ్నీషియం కూడా రిచ్గా ఈ ప్రొద్దుతిరుగుడు పప్పు ద్వారా వెళ్ళిపోతుంది. మందుకుండే లాభం దేని కొరకో దానికే. కానీ అదే న్యాచురల్ డైట్కు ఉండే లాభం చూడండి, మనకు ఒకదానికోసం తింటే వద్దన్నా బోనస్ లాగా అనేక లాభాలు ఇండైరెక్ట్గా వచ్చేస్తుంటాయి. మరి ఈ మూడు రకాల పోషకాలు నెంబర్ వన్ అని ప్రొద్దుతిరుగుడు పప్పు మీరు తినమన్నాం, తింటున్నారు. మరి దీనివల్ల ఇండైరెక్ట్గా వచ్చే బోనస్ ఇంకోటి తెలుసా? మరి ఐదు వందల డెబ్బై ఐదు వందల డెబ్బై శక్తి కదా, మరి ఎంత ఎక్కువ బలం ఆలోచించండి. మరి దీనికోసం తిన్నా బలం ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయి. డయాబెటిక్ పేషెంట్స్ కూడా ప్రొద్దుతిరుగుడు పప్పు తింటే వీళ్ళకి షుగర్ ఏం పెరగదు అసలు. ఎందుకంటే ప్రోటీన్ ఇరవై దాకా దగ్గర దగ్గర ఇరవై పర్సెంట్ దాకా ప్రోటీన్ ఉంటుంది. అట్లాగే ఫ్యాట్ కంటెంట్ మంచి ఫ్యాట్లు ఉంటాయి ఇందులో. మరి ఇక్కడ చూస్తే కార్బోహైడ్రేట్స్ తక్కువ కాబట్టి డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. అలాంటి ప్రొద్దుతిరుగుడు పప్పుని మన మార్కెట్లో బాగా దొరుకుతున్నది కాబట్టి వీటిని నానపెట్టుకు తింటే కొంచెం కంఫర్ట్గా డైజెషన్ అవుతాయి. మామూలుగా మనం ఉదయం నీళ్ళల్లో వేసేస్తే సాయంకాలానికి నానుతాయి. ఈవినింగ్ ఫ్రూట్స్తో పాటు డిన్నర్లో ప్రొద్దుతిరుగుడు పప్పు అట్లా తినేసేసి ఫ్రూట్స్ తినొచ్చు. ఇతర డ్రై నట్స్తో పాటు ఇది కంపల్సరీ తినాలని పెట్టుకోవాలి ఈ మూడు పోషకాల కోసం. మామూలుగా ఒక్కొక్క ఆహారం ఒక పోషకానికే నెంబర్ వన్గా ఉంటుంది, కానీ ఇక్కడ మూడు పోషకాలకే నెంబర్ వన్ ప్రొద్దుతిరుగుడు పప్పు అనేది ఎంత వాల్యూ ఉందనేది మీరు ఆలోచించాలి. సన్ఫ్లవర్ ఆయిల్ కంటే ఇతర ఆయిల్ చాలా మంచిదని మనందరికీ తెలుసు, కానీ సన్ఫ్లవర్ పప్పు మాత్రం మంచిది. న్యాచురల్ మంచి కొవ్వులే ఉంటాయి ఇందులో. ఆయిల్గా తీసుకునేసరికి కొద్దిగా తేడాలు ఉంటాయి. అలాంటి ప్రొద్దుతిరుగుడు పప్పుని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో మొలకలతో పాటు తినాలనుకోండి, అప్పుడు నైట్ నానబెట్టుకోండి, ఉదయానికి నానతాయి. నానబెట్టేసరికి తేలిగ్గా డైజెషన్ అవుతాయి. నానబెట్టేసరికి పూర్తిగా పోషకాలు బ్లడ్లోకి వెళతాయి. వికారము కానీ ఆయిల్ వెగట వాసన కానీ అట్లా ఉండదు నానబెట్టేసరికి. అదే అట్లా ఒట్టిగా తిన్నా వేపు తిన్నా ఎక్కువ తినలేం. సరే, ఎప్పుడన్నా జర్నీల్లో నానబెట్టుకోవడం కుదరదు అనుకున్నప్పుడు శాండ్ రోస్టెడ్ విత్తనాలు ఉంటాయి ప్రొద్దుతిరుగుడివి. అలాంటి విత్తనాలు కూడా పట్టుకెళితే ఎక్కడున్నా సరే అన్ని విత్తనాలు డ్రై ఫ్రూట్స్తో తినేసి ఫ్రూట్స్ తినేసేయచ్చు అనమాట. ఇవి కొలెస్ట్రాల్ ఉన్నవారు కూడా వీటిని మీరు తినొచ్చు. వీటి వల్ల కొలెస్ట్రాల్ పెరగదు. ఈ విత్తనాల్లో జీరో కొలెస్ట్రాల్ అని మర్చిపోకండి. అట్లాగే బరువు తగ్గాల్సిన వారు విత్తనాలు తక్కువ మోతాదులో వాడుకుంటారు, బరువు పెరగాల్సిన వారు కాస్త ఎక్కువ మోతాదులో వాడుకోవచ్చు. అది ముప్పై గ్రాములు, నలభై గ్రాములు, పాతి గ్రాములు అట్లా తినొచ్చు మీరు రోజుకి. ఈ విత్తనాల వల్ల లాభాలే ఉంటాయి. కాస్త మంచి ఫైబర్ ఉంటుంది వీటన్నిటితో పాటు, ప్రోటీన్తో పాటు అన్ని లాభాలు ఇట్లా వచ్చేస్తుంటాయి అన్నమాట. అందుకని నేచర్లో అన్ని ఆహారాల కంటే ఎక్కువ పోషకాలున్న మొట్టమొదటి ఆహార జాతి విత్తనాలే. కాబట్టి విత్తనాలలో కూడా రకరకాలు ఒక్కొక్కదాని ఒక్కొక్క లాభాన్ని ఇస్తున్నప్పటికీ ప్రొద్దుతిరుగుడు పప్పు ఈ మూడు లాభాలను అందించడానికి బాగా ఉపయోగపడుతుందని గుర్తుపెట్టుకుంటారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.